భక్తులందరికీ నమస్కారము. పాయకరావుపేట రాజుగారి బీడులో ప్రతిష్ఠించబడిన శ్రీ సిద్ధి వినాయక సహిత శ్రీ లలితా భవానీ శంకరాలయంలో దేవీ నవరాత్రి సందర్భంగా ఈరోజు అమ్మవారిని లలితాదేవిగా అలంకరించారండి. ఆ విశేషాలన్నీ తెలుసుకుందామండి మనం.
అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. అందరికీ ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో శ్రీ పాలంకి భీమశంకరం గారు వారి ధర్మపత్ని అయిన శ్రీమతి సరస్వతీదేవి గారి చేతుల మీదుగా అమ్మవారు ప్రతిష్ఠించబడినారు. అంటే సుమారు ఎనభై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందండి ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసి. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరముల నుండి కూడా ప్రతి సంవత్సరము పాలంకి సరస్వతీదేవి గారు అంటే ప్రతిష్ఠ ఎవరైతే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారో ఆవిడ ఆవిడే స్వయంగా అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉంటారు. ప్రస్తుతము ఈ ఆలయము శివపంతులు గారి చేతుల మీదుగా దిగ్విజయంగా నడుస్తోందండి. అంటే శివపంతులు గారంటే ఇక్కడ ఈ గుడి చూసుకునే ఆయన అనమాట. ఆయన ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా నడుస్తోంది ఈ గుడి. అమ్మవారి పూజలైతే ఏమి, అమ్మవారి అభిషేకాలు అయితే ఏమి, ఏదైనా సరే శివపంతులు గారు వారి భార్య గారు వల్లి గారు ఎంతో శ్రద్ధగా చేసి భక్తజనులందరినీ కూడా ఎంతో ఆకర్షిస్తున్నారు. అమ్మవారు ఇక్కడ స్వయంభూ కాకపోయినా చాలా మహిమలు ఉన్నాయండి అమ్మవారికి. అందులో విశేషంగా చెప్పుకోదగ్గవి చాలా ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి ఒకటో రెండో చెప్తున్నాను. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరముల నుండి కూడా అమ్మవారికి కట్టిన చీర మళ్ళీ కట్టలేదండి. అమ్మవారికి కట్టిన చీర ఏ రకంగా కూడా మళ్ళీ అమ్మవారికి వినియోగించబడలేదు. శ్రావణ మాసం నెల్లాళ్ళు కూడా అమ్మవారికి ప్రతిరోజు కొత్త చీరే కడతారు. అమ్మవారు ప్రతిరోజు కూడా కొత్త చీరలోనే దర్శనమిస్తారు. అమ్మవారిని రథసప్తమి రోజున ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. అందుకని ప్రతి సంవత్సరము కూడా రథసప్తమి నాడు అమ్మవారికి వార్షికోత్సవం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ రోజు అమ్మవారికి అభిషేకం చేస్తారు, కుంకుమ పూజలు చేస్తారు, చాలా అన్నదానం చేస్తారు, చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది ఆ రోజు మాత్రం. శ్రావణ మాసంలో అయితే శ్రావణ శుక్రవారం పూజలు, శ్రావణ మంగళవారం పూజలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ పది రోజులు కూడా అమ్మవారికి సాయంత్రం కుంకుమ పూజ జరుగుతుంది. జరిగినప్పుడు ఈ పది రోజులు కూడా ప్రతిరోజు లలితా సహస్రనామావళి, లలితా అష్టోత్తరం చదువుతారు. దాంతోపాటు ఏ రోజు ఏ అవతారం వేస్తారో ఆ అవతారానికి తగ్గ అష్టోత్తరం చదువుతారనమాట.
ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటేనండి, ప్రసాదం గురించి చెప్పుకోవాలండి. ఇక్కడ గుళ్ళో శివపంతులు గారు వారి భార్య గారు వల్లి గారు వాళ్ళిద్దరూ స్వయంగా తయారు చేస్తారండి ప్రసాదం. ఈ తొమ్మిది రోజులు కూడాను చాలా విశేషంగా ఉంటుందండి ప్రసాదం. అంటే అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదం భక్తజనులందరికీ పెడతారు కదా, అది చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ప్రసాదం మాత్రం. ఇవాళ ప్రసాదం కట్టు పొంగలి. ఇవండి ప్రస్తుతానికి ఈ గుడి యొక్క విశేషాలు. రేపు మళ్ళీ ఇంకొన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
శ్రీమాతా లలిత శ్రిత చింతామణి, శ్రీమాతా లలిత శ్రిత చింతామణి. చింతింతును తల్లి గతి నీవని, చింతింతును తల్లి గతి నీవని శ్రీమాత లలిత శ్రిత చింతామణి. చిత్తమే శ్రీపీఠమమ్మా కొలుసేయుమా, చిత్తమే శ్రీపీఠమమ్మా కొలుసేయుమా అమ్మా నా భావన కోటి కుంకుమార్చన. ఆ ఆ అమ్మా నా భావన కోటి కుంకుమార్చన శ్రీమాత లలిత శ్రిత చింతామణి.
హిమాలయుని ఇంటి సిరిగ పుట్టి ఈశ్వరునొక ఇంటి వాని చేసి, హిమాలయుని ఇంటి సిరిగ పుట్టి ఈశ్వరునొక ఇంటి వాని చేసి, సామి మేనిలు సగమై దీపించి, సామి మేనిలో సగమై దీపించి వెనకయ్యను కొమరయ్యను లాలించే జననీ, వెనకయ్యను కొమరయ్యను లాలించే జననీ శ్రీమాత లలిత శ్రిత చింతామణి. నా తనువున చైతన్యము నీవే, నిదురకు మెలకువకు సాక్షి నీవే. నా తనువున చైతన్యము నీవే, నిదురకు మెలకువకు సాక్షి నీవే. మేరు శిఖరిపై వెలిగే శివశక్తి, మేరు శిఖరిపై వెలిగే శివశక్తి, సుధాస్యందిని నాదకుండలిని జనని జననీ, సుధాస్యందిని నాదకుండలిని జననీ జననీ శ్రీమాత లలిత శ్రిత చింతామణి శ్రీమాత లలిత శ్రిత చింతామణి శ్రిత చింతామణి శ్రిత చింతామణి.
అష్టాదశ పీఠవాసిని అష్టైశ్వర్య ప్రదాయిని. అష్టాదశ పీఠవాసిని అష్టైశ్వర్య ప్రదాయిని ఇష్టదైవమా శివతరుణి, ఇష్టదైవమా శివతరుణి సాష్టాంగనతులు జననీ. అష్టాదశ పీఠవాసిని అష్టైశ్వర్య ప్రదాయిని.